నమస్కారం ఫ్రెండ్స్, భారత క్రికెట్లో ఇప్పుడు ఒకే ఒక్క పేరు మారుమోగిపోతోంది. అదే వైభవ్ సూర్యవంశి. చిన్న వయసులోనే రికార్డుల మోతమోగిస్తున్న ఈ యంగ్ సెన్సేషన్కి ఇప్పుడొక భారీ ప్రమోషన్ లభించింది. ఏకంగా టీమిండియా అండర్ నైన్టీన్ జట్టు పగ్గాలు వైభవ్ చేతికొచ్చాయి. అసలు ఈ సడెన్ నిర్ణయం ఎందుకు జరిగింది? వైభవ్ ముందున్న సవాళ్లేంటి? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరుస సెంచరీలతో సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించిన వైభవ్ సూర్యవంశీని ప్రతిష్టాత్మకమైన అండర్ నైన్టీన్ జట్టుకు కెప్టెన్గా ఎంపిక చేశారు. వచ్చే ఏడాది జరగనున్న అండర్ నైన్టీన్ వరల్డ్ కప్కు సన్నాహకంగా జనవరి మూడు నుంచి జనవరి ఏడు వరకు దక్షిణాఫ్రికాతో జరిగే వన్డే సిరీస్లో వైభవ్ టీమిండియాను నడిపించబోతున్నాడు. అయితే ఈ బాధ్యత వైభవ్కు దక్కడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. జట్టు regular captain Ayush Mhatre, vice captain Vihaan Malhotra దురదృష్టవశాత్తు గాయాల బారిన పడ్డారు. ప్రస్తుతం వారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో చికిత్స పొందుతున్నారు. వీరిద్దరూ అందుబాటులో లేకపోవడంతో సెలెక్టర్లు వైభవ్ సామర్థ్యంపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతలు అప్పగించారు. ఈ టూర్లో వైభవ్కు డిప్యూటీగా ఆర్యవన్ జార్జ్ వ్యవహరించనున్నాడు. వైభవ్ కేవలం గ్రౌండ్లోనే కాదు, బయట కూడా తన ప్రతిభతో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇటీవల క్రీడారంగంలో అద్భుత ప్రతిభ కనబరిచినందుకుగాను సాక్షాత్తు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముగారి చేతుల మీదుగా ప్రతిష్టాత్మకమైన ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ అందుకోవడం విశేషం. క్లుప్తంగా చెప్పాలంటే ఈ సౌతాఫ్రికా సిరీస్ వైభవ్కు ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది. ఇందులో గనక వైభవ్ తన క్యాప్టెన్సీతో, బ్యాటింగ్తో అదరగొడితే అతి త్వరలోనే మన సీనియర్ టీమిండియాలోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయం అని విశ్లేషకులంటున్నారు. మరి ఈ బుల్లెట్ వైభవ్ సూర్యవంశీ క్యాప్టెన్సీపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్లో తెలియచేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన Cricket Lens Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.